అన్నమయ్య జిల్లా రాయచోటిలో వైకాపా ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఉందని, తెలుగుదేశం పార్టీ గెలుపు నల్లేరుపై నడకేనని ఆ నియోజకవర్గం కూటమి అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. ఐదేళ్ల కిందట మూడు వేల కోట్ల రూపాయలతో సీఎం జగన్ శంకుస్థాపన చేసిన ఒక్క పని పూర్తి కాలేదని విమర్శించారు. తాను ఎమ్మెల్యేగా గెలిస్తే రాయచోటిలో తాగునీటి సమస్య పరిష్కరిస్తానంటున్న రాంప్రసాద్ రెడ్డితో ETV ప్రతినిధి ముఖాముఖి.
ఎన్డీఏ కూటమి తరపున రాయచోటి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో దిగిన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ముమ్మరంగా ప్రచారం కొనసాగిస్తున్నారు. ఇప్పుడు రాంప్రసాద్ రెడ్డి గారు మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, నియోజకవర్గ వ్యాప్తంగా మీరు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ప్రచారం ముమ్మరం చేస్తున్నారు. ప్రజల నుంచి స్పందన ఎట్లా ఉంది?
చాలా బాగుందండి. గత అరవై నాలుగు రోజులుగా ప్రజాక్షేత్రంలో గ్రామ గ్రామం వార్డు వార్డుకు తిరుగుతున్నాం. తెలుగుదేశం పార్టీ మీద ఎంత నమ్మకం ఉందంటే ప్రజలకు గత ఐదు సంవత్సరాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలు, అరాచకాలను ఎండగడుతున్నారు. అలాగే రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఏ విధమైన సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందుతాయో వాళ్ళందరి దృష్టికి మేము తీసుకొని పోతున్నాం.
ఇప్పుడు ఈ రాయచోటి నియోజకవర్గం జిల్లా కేంద్రం అయింది, రాజంపేట కాదని ఇక్కడ జిల్లా కేంద్రాన్ని తీసుకొచ్చాం కాబట్టి మళ్ళీ మా నాకే ఓట్లు వేస్తారని కూడా శ్రీకాంత్ రెడ్డి బలంగా ప్రచారం చేస్తారు. దీన్ని ఎట్లా తిప్పి కొడతారు?
ఒకటి అందరూ గమనించాలా, ఇది శ్రీకాంత్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గొప్పతనం కాదండి. రాజంపేట పార్లమెంటు పరిధి అనేది మీ అందరికీ తెలుసు. భౌగోళికంగా రాయచోటి అనేది ఏడు నియోజకవర్గాలు మధ్యలో ఉంది కాబట్టి ఆ రోజు దీన్ని జిల్లా కేంద్రంగా చేయడం జరిగింది. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా, మీరు జిల్లా చేయడం జరిగింది కానీ జిల్లాలో మౌలిక వసతుల కల్పనలో మీరు విఫలమైనారు. ముఖ్యంగా ఒకటి చూడండి, ఈరోజు ఒక కలెక్టరేటు, ఒక ఎస్పీ ఆఫీసు, వాళ్ళ ఇండ్లు సముదాయాలు కానీ, అలాగే కరెంట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఆఫీసులు కానీ ఏ ఒక్క డిపార్ట్మెంట్కు పర్మనెంట్ స్ట్రక్చర్ అనేది లేదు. కేవలం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కట్టించిన బిల్డింగ్లు ఏమైతే ఉన్నాయో social welfare building, minority welfare buildings, hostels, ఇలాంటి బిల్డింగ్లు అన్ని దానికి రంగులు వేసుకొని మీరు ఈరోజు దానిలో నుంచి మీ యొక్క కార్యకలాపాలు సాగిస్తూ గొప్పలు చెప్పుకోవడం చాలా తప్పు.
గ్రామీణ ప్రాంతాల్లో ఓట్ బ్యాంక్ ఎట్లా ఉండబోతుంది మీకు?
నేను మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నానండి, వైసీపీ వాళ్లకు తప్పకుండా ఆరు మండలాల్లో రాయచోటి మున్సిపాలిటీలో మాకు మెజారిటీ వస్తుంది. మాకు సైలెంట్ ఓటింగ్ అనేది జరుగుతుందండి. తప్పకుండా ఈ నియోజకవర్గంలో ముప్పై వేల మెజారిటీతో తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది.
ఎమ్మెల్యేగా గెలిస్తే రాయచోటి నియోజకవర్గానికి అంటే ఏమి చేయాలని ముందుగా ప్రాధాన్యత నిర్ణయించుకున్నారు?
ఈ పదహైదు సంవత్సరాల్లో శ్రీకాంత్ రెడ్డి అనే అతను ఇక్కడ ప్రజల సమస్యలు ఏ రోజు పట్టించుకోలేదు. ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా ప్రజలు వాళ్ళు చెప్పుకునే దాన్ని దిక్కు లేకుండా పోయినారు. తప్పకుండా రేపు గవర్నమెంట్ అనేది వస్తే ఫస్ట్ నియోజకవర్గంలో ట్రాన్స్పరెన్సీగా పనిచేసేదానికి నేను సిద్ధంగా ఉన్నా.
చివరిగా చెప్పండి, ఈ రాయచోటి ప్రాంతం అంటే కూడా ఎప్పుడు కరువుతో అల్లాడుతున్నటువంటి పరిస్థితి. తాగునీటి సమస్య కూడా ఎప్పుడు నిత్యం తాండవిస్తుంది. దీన్ని నివారించడానికి మీరు ఎమ్మెల్యే అయితే ఏం చేస్తారు?
ఇది హండ్రెడ్ పర్సెంట్ మా నియోజకవర్గంలో ఉన్న అతిపెద్ద సమస్యలో నీటి సమస్య. నేను ఒకటే చెప్తున్నా, రాబోయే ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్క ఇంటికి నీరు అందించే విధంగా మేము కృషి చేస్తా. ఇక్కడ వెయ్యి అడుగులకు పోతే కూడా బోర్లు పడలేని వ్యవస్థ ఉంది. సమ్మర్ వస్తే నాలుగు నెలలు మేము కటకటాలు పడాల్సి వస్తుంది. ఇప్పుడు మా నియోజకవర్గంలో ఏవైతే మూడు పెద్ద రిజర్వాయర్లు ఉండి దానిలకు అరకొర డబ్బులు లేకుండా పెండింగ్లో ఉన్నాయో, జెరికోన్ అయితేనేం, వెలుగిళ్ళు అయితేనేం, శ్రీనివాసపురం రిజర్వాయర్ అయితే, దానిలకు నిధులు తీసుకొని వచ్చి అవి అభివృద్ధి చేసుకుంటే తప్పకుండా తాగునీరు సాగునీరు ఇచ్చే విధంగా అవుతుంది. కాబట్టి ఫస్ట్ ఫేజ్లో ఫస్ట్ అజెండాగా తీసుకుంటాము. అలాగే మున్సిపాలిటీ పరిధిలో అయితే డ్రైనేజ్ వ్యవస్థ, అలాగే రోడ్ల వ్యవస్థ లేవు. ఆ రెండు తప్పకుండా వచ్చిన సంవత్సరంలోనే మంచి చేసేదానికి నేను సిద్ధమవుతాను.
అంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి రాయచోటి ప్రాంతానికి వచ్చి దాదాపు మూడు వేల కోట్లతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా శంకుస్థాపనలు చేశారు. ఇప్పుడు కూడా అవి ఇరవై శాతం కూడా పూర్తి కాలేదు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఈరోజు ఎలక్షన్లు వస్తాయని ఆ రోజు మూడు వేల కోట్లు ఇచ్చినాడు. ఆ పనులన్నీ బిల్లులు చేసుకున్నారు. ఆడొచ్చిన పర్సంటేజీలతోనే ఈరోజు ఎలక్షన్ జరుపుతాండ్రు.
ఈ రాయచోటి నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీ ఓటర్లు కూడా ఎక్కువగా ఉంటారు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ వైపు రావడానికి మీరు ఏమైనా ప్రణాళిక సిద్ధం చేశారు?
ఒకటే అండి, మైనార్టీలు ఒకే పార్టీలో ఉన్నారని ఒకసారి మీరు చెప్పాల. ఎందుకంటే ముందు కాంగ్రెస్తో ఉండేవాళ్ళు, కొన్ని రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మాకున్నారని చెప్తున్నారు. మీరు ఏ కార్యక్రమాల్లో కూడా మైనార్టీలను పాల్గొనే విధంగా ఈ ఐదు సంవత్సరాల్లో మీరు చేయలేదు. కాబట్టి ఈసారి తప్పకుండా మైనార్టీ సోదరులంతా తెలుగుదేశం వైపు ఉన్నారు.
రాయచోటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాట, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా గెలిస్తే ఖచ్చితంగా ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడతానని, ముఖ్యంగా తాగునీటి సమస్య ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉంది కాబట్టి దాన్ని తీర్చడానికి మొదటి ప్రాధాన్యతగా తాను గుర్తుపెట్టుకుని నెరవేరుస్తానంటే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఈసారి ఎన్నికల్లో ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలు కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నారనే అభిప్రాయాన్ని రాంప్రసాద్ రెడ్డి వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV న్యూస్, రాయచోటి.